సూపర్ ఉందండి. గోంగూర వేయటమైంది, చికెన్ వండటం అయింది, బాగా పాటమైంది. ముందుగా గోంగూర చికెన్ కోసం ఇదిగోండి 2 కట్టల గోంగూర తీసుకున్నాను. అరకిలో చికెను. ఈ చికెన్ కూడా శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి కడిగాను. గోంగూర అయితే విడిగా వండుకుందామండి. 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని కొంచెం ఆయిల్, టీ గ్లాసులో సగం నీళ్ళు పోతున్నానండి. చూసారు కూడా ఉప్పు, 2 చెంచాల కారం అండి. కరివేపాకు, కొత్తిమీర. చికెన్ సగం ఉడికినాక వేస్తున్నానండి ఇవన్నీ. ఈ సగం కూడా ఇప్పుడు ఇది కలుపుకుందామండి. గోంగూర వేసాం కదా చికెన్లో కలుపుకుందాం. చూడండి మరుగుతున్నాయి కదా, బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం వేసుకున్నాను కదండి, తిప్పుకుంటున్నాను. ఎస్ చూసావా, చూసారండి నూనె చూసారు ఎట్ట తేలుతుందో. కూరలో ఎప్పుడైనా అట్లా నూనె కనుక తేలితే మటుకి కూర అయితే రెడీ అయిపోయినట్టే. పెట్టి మరి కూర అయితే చాలా బాగా వచ్చింది. చక్కగా నూనె పైకి అయితే తేలింది. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. స్టవ్ కట్టేశాను. చూసారా భలే ఉంది కదండి కూర అయితే. అదిగోండి పలావ్ కూడా అయిపోయింది. చూసారా పలావ్ కూడా అయిపోయింది. ఇదిగోండి ఇక నేను తినైతే ఉప్పు సరిపోయిన లేదో చూస్తాను. గోంగూర చికెన్ సూపర్ ఉందండి. గోంగూర వేయటమైంది, చికెన్ వండటం అయింది, బాగా పాటమైంది. ముక్క కూడా బాగా ఉడుకుతుందండి.
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇలా సండే కదండి, సండే స్పెషల్ వచ్చేసి నేను గోంగూర చికెన్ వండానండి. చికెన్ అయితే చాలా చాలా బాగా వచ్చింది.
చికెన్లో గోంగూర అయితే ఎందుకో తెలియదండి, టేస్టే వేరు, చాలా బాగుండిద్ది. ఆ మామూలు చికెన్కి గోంగూర చికెన్కి ఆ తేడా చాలా తేడా ఉండిద్ది. గోంగూర చికెన్ అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా చాలా బాగా వచ్చింది కూర అయితే. ఇక ఇవాళ వచ్చేసి నేను సండే రోజున గోంగూర చికెన్ అయితే చేశాను. గోంగూర చికెను పలావ్ చేశానండి. ఆ రెండు అనేది మీతో షేర్ చేసుకుంటా మీ ముందుకైతే వచ్చేసాను. ఎలా వండాను ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, వీడియో అంతా చూసి కామెంట్ కూడా చేయండి. ఇక నేనైతే చికెన్ అయితే సండే రోజున ఇవాళైతే ఇలా వండానండి. గోంగూర చికెన్ చాలా చాలా రకాలుగా వండుతారు. నా స్టైల్లో అయితే నేను ఇలా వండాను. గోంగూర చికెన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ స్టైల్ వచ్చేసి మా అమ్మ స్టైల్ అండి. మా అమ్మ ఎలా వండిందో నేను కూడా అలానే వండాను. కొత్తగా ట్రై అయితే చేయలేదు, మా అమ్మ ఇలానే చేసిద్ది, అందుకనే నేను కూడా ఇలానే వండాను. చాలా బాగా కుదిరిందండి. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. వీడియో అంతా చూసినాక కామెంట్ మటుకు చేయండి, వీడియో ఎలా ఉంది ఏంటి అనేది, బాగా వండానా బాగా వండలేదో కూడా కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చిందా నచ్చలేదు అనేది కూడా కామెంట్ చేయండి. ఇక అదండి వీడియో అయితే. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏంటంటే ఇక నేను వండాను కదా, వంట ఎలా చేశాను ఏంటిది అనేది మొత్తం చూపించాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, రండి రండి రండి.
ముందుగా గోంగూర చికెన్ కోసం ఇదిగోండి 2 కట్టల గోంగూర తీసుకున్నాను. అరకిలో చికెను. ఈ చికెన్ కూడా శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి కడిగాను. ఇదిగో చూడండి, కడిగాను. కడిగినాక టమాటా, ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయలు మొత్తం కలిపి గ్రైండర్ చేశాను. ముక్కలుగా చేయలేదండి. అంటే టమాటా కానీ ఉల్లిపాయ కానీ ముక్కలు కట్ చేయకుండా ఇలా గుజ్జులాగా ఉండిద్ది కూర కూడా అని చెప్పి ఇలా మిక్స్ చేసేసుకున్నాను 4 కలిపి. ఇక ఇవి వచ్చేసి అలా చేద్దామని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గోంగూర అయితే విడిగా వండుకుందామండి. 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని కొంచెం ఆయిల్, టీ గ్లాస్లో సగం నీళ్ళు పోతున్నానండి. ఈ పొయ్యి ముట్టి చేసుకొని పెట్టేసుకున్నాను. ఇది ఉడుకుతూ ఉంటుంది, సిమ్లో పెట్టేశానండి. సిమ్లో పెట్టేసాను, ఇది ఉడుకుతూ ఉంటుంది గోంగూర. చికెన్ అయితే వండుకున్నాను అంతలో. ఇదిగోండి చికెన్ వండే ముందు ఇదిగోండి ఇక నేను నూనె అయితే వేసుకున్నాను, వేడైపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేస్తున్నాను. అదిగోండి వేసాను కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, కూరకు సరిపడా పసుపు అండి. ఇదిగోండి పలావ్లోకి అయితే ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా కూరలో కూడా కొంచెం కొంచెం వేసుకుందాం. ఇదిగోండి మసాలా వచ్చేసి ఇగో చూడండి ఒకసారి ఇట్లా. ఇది దీన్ని ఏమంటారమ్మా, కసూరి మెంతి, మళ్ళీ బిర్యానీ ఆకు. దీని పేరైతే నాకు తెలియదండి. ఇలాగ నేను ప్యాకింగ్ చేసి ఒక కవర్లో పెట్టేసుకున్నాను. ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇదిగో దీని పేరండి నాకు తెలియదు. ఇది ఇలా ప్యాకింగ్ చేసి పెట్టుకుంటాను, అన్నీ ఒకసారి ఉంటాయి అన్నమాట, పెట్టేసుకోవచ్చు ఇలా అయితే. అదిగోండి సాజీరా, మళ్ళీ కొంచెం ఆకు, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలక్కాయ, అవన్నీ మసాలా దినుసులు అన్నీ వేసేసాను. కసూరి మెంతేమో కొంచెం. ఇప్పుడు తిప్పుకుందామండి. మనం చక్కగా టమాటా, ఉల్లిపాయ, మళ్ళీ అల్లం, చిన్నుల్లిపాయ వేసాం కాబట్టి నూనెలో మగ్గితే కూర టేస్ట్ బాగుండిద్ది. అందుకని నేను ఈ 4 నూనెలోనైతే మగ్గనిస్తానండి. ఇప్పుడు ఈ మసాలాలు వేసాం కదా, ఈ మసాలాలు ఇవన్నీ చక్కగా టమాటా గుజ్జుకు అనేది బాగా పడతాయి. ఇదిగోండి మసాలా కూడా వేగింది. ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందాం. చికెన్ చూపించాను కదండి ఇందాట, ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టాను. రుచి సరిపడా ఉప్పు, 2 చెంచాల కారం అండి. ఈ కారం వచ్చేసి మసాలా కారం కదండి, మామూలు కారం ఏమో పచ్చళ్ళు కొట్టిస్తాం కదా ఆ కారం అనమాట. మా సైడ్ అయితే గొడ్డు కారం అంటారు, ఆ కారం వేసాను. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. మనం ఉప్పు కారం వేసి మళ్ళీ మొత్తం మసాలా అంతా కలిసిపోయిందా కలిపేసా కదా. కలిపి నాకు ఇందాక మిక్సీ చేసాను కదండి, అది కొంచెం నీళ్ళు, ఇంకంతేనండి. నేను నీళ్ళు అయితే ఇక వేయను, అంటే చికెన్లో నీరు వచ్చింది కాబట్టి ఆ నీరు ఈ నీరు కొంచెం చికెన్ అయితే సిమ్లో పెట్టి ఉడకనిస్తాను. ఈ లోపల గోంగూర కూడా ఉడికిందో లేదో చూద్దాము. అదిగోండి పెట్టేస్తున్నాను. ఇంకా చక్కగా చికెన్ సారీ అండి, చికెన్ అని వస్తుంది. గోంగూర అయితే ఉడికిపోయింది. ఇక ఇది చల్లారే లోపల ఇది చల్లారనిద్దాము. ఈ లోపల కూర ఉడికిద్ది కదా, ఇది చల్లారనిద్దాం గోంగూరని. ఇప్పుడైతే మూత వేసుకుందాం కూర మీద. ఇదిగోండి ఇక నేను సిమ్లో పెట్టి కూరనైతే ఉడకనిస్తాను. ఈ లోపల గోంగూర కూడా చల్లారితే అది కూడా మెదిపేసుకొని తర్వాత మీకు చూపెడతా. ఇదిగోండి కూర ఉడికే లోపల ఇక నేనైతే పలావ్ చేసేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం నూనె. ఇదిగోండి పలావ్లో వేసుకునే మసాలా అన్నీ వేసేసుకుంటున్నాను. మసాలా వేగినాయి కదా, ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇప్పుడు వేసుకున్నామండి.
ఉల్లిపాయలు టమాటా ముక్కలు, సారీ అండి, ఉల్లిపాయ ముక్కలు వేసా కదా. ఉల్లిపాయ ముక్కలు ముందు ఎందుకు వేయించానంటే అండి, ఇది ఆగాలి. ఇది కనుక కొంచెం పచ్చిగా ఉందంటే నాకు అంటే అందరి విషయం అయితే నాకు తెలీదు, నాకైతే అట్లా నచ్చదండి. ఇది కొంచెం వేగినాక ఇక నేను టమాటా ముక్కను పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అవి వేసుకుంటాను. ఇవి కొంచెం ఆగాలి, కచ్చే పిచ్చలు ఆడితే నాకు నచ్చదు, అందుకని చెప్పి ఇవి ఆగనిద్దాం. ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, తొందరగా ఎగుతాయని. అవన్నీ వేగినాయి కదా, వేగినాక టమాటా ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక టమాటా ముక్కలు మళ్ళీ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేగిపోయినాయి కదా. నేనైతే నీళ్ళు పోసుకుంటున్నాను. కొలత చెబుతున్నానండి, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటున్నాను లైట్గా, ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర. ఇదిగోండి, మూత వేసుకుందాం. ఇప్పుడు కూర చూద్దామండి. ఇదిగోండి కొబ్బరి పొడి, కొబ్బరి పొడి వేసానండి తగినంత, ధనియాల పొడి 2 చెంచాలు ధనియాల పొడి వేస్తున్నాను, కరివేపాకు, కొత్తిమీర. చికెన్ సగం ఉడికినాక వేస్తున్నానండి ఇవన్నీ. ఈ సగం కూడా ఉడికినాక ఇక నేను గోంగూర వేసుకుంటాను లాస్ట్కి. తిప్పుకుందాం, ఇప్పుడు తిప్పుకుందామండి. ఇప్పుడు మనం కొబ్బరి పొడి, ధనియాల పొడి, కరివేపాకు, మళ్ళీ కొత్తిమీర వేసుకున్నాం కదా, అది మొత్తం చికెన్ బాగా పడుతుంది. కొంచెం నీరు ఉంది కూర కూడా, ఈ లోపల ఈ నీరు కూడా అయిపోయే లోపల కూర ఉడికిపోయింది కదా. గోంగూర వేసుకుందాం, మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. మూత పెట్టుకుంటున్నాను. అదిగోండి, కూర కూడా అయిపోయింది ఉడకటం. ఇదిగోండి, చికెన్ అయితే ఉడికింది కదా. ఇప్పుడు గోంగూర ఇదిగోండి ఇది ఇలా మెత్తగా చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కలుపుకుందామండి. గోంగూర వేసాం కదా చికెన్లో, కలుపుకుందాం. అదిగోండి, గోంగూర అయితే వేసి మొత్తం కలిపేసాను. ఇప్పుడు ఇది గోంగూర అనేది ఆ పులుపు అనేది చికెన్కి పట్టేటట్టుగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడకనిద్దాం. సిమ్లో పెట్టి మూతేసి పెడతాను. మూతేసుకొని ఉడికిద్దాం. అదిగోండి, నేను ఇందాక మీకు అల్లం వేయటం చెప్పటం మర్చిపోయానండి. అల్లం కూడా వేసాను, తర్వాత గుర్తు వచ్చింది, అయ్యో అల్లం వేసానని చెప్పటం మర్చిపోయానే అని అల్లం కూడా వేసానండి. అన్నీ చెప్పా కదా, ఇక అల్లం కూడా వేసాను. ఇప్పుడు బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఎసరు వచ్చింది కాబట్టి చూడండి మరుగుతున్నాయి కదా, బియ్యం వేసుకుంటున్నాను.
బియ్యం వేసుకున్నాను కదండి, తిప్పుకుంటున్నాను. ఉప్పు కూడా ఇందాక వేసాను కదండి, నేను ఉల్లిపాయ ముక్కలు వేగటం కోసం వేసాను కదా, ఆ ఉప్పే సరిపోయిద్ది. మన కూరలో కూడా ఉప్పు ఉండేది కాబట్టి సరిపోయిద్దండి. మూత పెట్టేసుకుంటున్నాను. ఇక కూర కూడా అయిందో లేదో చూద్దామండి. తర్వాత అన్నం అంతా అయిపోయినాక చూపెడతాం మళ్ళీ మీకు. చూసావా, చూసారండి నూనె చూసారు ఎట్ట తేలుతుందో. కూరలో ఎప్పుడైనా అట్లా నూనె కనుక తేలితే మటుకి కూర అయితే రెడీ అయిపోయినట్టే. కూర టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. నేను అంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా కూర వండాను కదా, అంటే నేను మసాలా వేసినప్పుడు మిక్సీ కడిగి ఒక టీ గ్లాస్ నీళ్ళు అయితేనే పోసాను. మొత్తం చికెన్ నీరుతోనే వండానండి, సిమ్లో పెట్టి మరి. కూర అయితే చాలా బాగా వచ్చింది. చక్కగా నూనె పైకి అయితే తేలింది. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. స్టవ్ కట్టేశాను. చూసారా భలే ఉంది కదండి కూర అయితే. ఇక తిప్పలేండి, ఇప్పుడు కల్లీటి ఎందుకులే కానీ మూత వేసి పెట్టుకుంటా. మూత పెట్టేసుకొని ఆ పలావ్ కూడా ఉడికినాక పలావ్ చూపెడతాను. పలావ్ చూపించి తర్వాత తిన్న అయితే కూడా చూపెడతానండి. అదిగోండి పలావ్ కూడా అయిపోయింది, చూసారా పలావ్ కూడా అయిపోయింది. ఇదిగోండి పలావ్ చేసా కదా, గోంగూర చికెన్ చేశాను, పలావ్ చేశాను. ఇదిగోండి ఇక నేను తినైతే ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. గోంగూర చికెన్ సూపర్ ఉందండి. గోంగూర వేయటమైంది, చికెన్ వండటం అయింది, బాగా పాటమైంది. అది కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు అయితే వేస్తాను, సాల్ట్ వేసుకుంటాను కొంచెం. చాలా బాగుందండి. ముక్కు కూడా చూసారా, నీళ్ళు లేకుండా వండాను, చాలా బాగుందండి.
ముక్క కూడా బాగా ఉడుకుతుందండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. అదండి, బాయ్ అండి.